కాంగ్రెస్ పార్టీ ఓటేస్తామా అందరూ డాక్టర్ వైఎస్ఆర్ ప్రొద్దుటూరు మున్సిపల్ కౌన్సిలర్ ఇర్ఫాన్ బాస గారు మాట్లాడతారు ఈ రోజు ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన రాజన్న ముద్దు అలాగే ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను ఈరోజు మన రాష్ట్రంలో అలాగే మన దేశంలో ఒక చారిత్రాత్మక అవసరం ఉంది కేంద్రంలో అలాగే రాష్ట్రంలో కూడా ప్రజలు మార్పు కోరుకుంటా ఉన్నారు ఆ మార్పు కాంగ్రెస్ పార్టీ ఎందుకు కాకూడదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను అభివృద్ధి మొదలైంది ఆ రోజు డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారి ద్వారా అభివృద్ధి మొదలైంది అదే అభివృద్ధి ఈ రోజు కొనసాగాలంటే అదే రోజు బిడ్డ మన షర్మిలమ్మ గారు ఖచ్చితంగా రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఇప్పటి వరకు మనం చూస్తూనే ఉన్నాం రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఇప్పుడు మన పార్లమెంట్లో కానీ రాజ్యసభలో చూసుకుంటే బీజేపీ గత పది సంవత్సరాలు ప్రవేశ పెట్టిన ప్రతి బిల్లు కూడా మన ఆంధ్ర రాష్ట్రం నుంచి రెండు పార్టీలు కూడా ఆమోదిస్తూ ఉన్నాయి అంటే బీజేపీకి మద్దతు పలుకుతున్నది ఎవరో మనమే గమనించాలి అటు టీడీపీ ఇటు వైసీపీ రెండు పార్టీలు కూడా బీజేపీకి మద్దతు తెలుపుతూ ఉన్నాయి చివరికి మోడీ గారైన సొంత రాష్ట్రం గుజరాత్ లో కూడా ఈ ప్రవేశం బిల్లులకు వ్యతిరేకిస్తున్నారు కానీ ఆంధ్రప్రదేశ్ లో నేను ప్రశ్నిస్తా ఉన్నాను ఇదే గొంతు పార్లమెంట్ లో వెళ్ళాలన్నా మనకు స్పెషల్ స్టేటస్ రావాలన్నా మన ఆంధ్ర రాష్ట్రానికి మేల్ జరగాలన్నా షర్మిలమ్మను గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది షర్మిలమ్మను ఓటెత్తామా చెప్పండి చెప్పండి మనం చూస్తాను స్వేచ్ఛ ఉంది ప్రొద్దుటూరులో చెప్పండి ఇదే వేదిక ఒక కౌన్సిలింగ్ ఒక అధికారి స్వతంత్రంగా పని చేయగలుగుతాడా ఒక వ్యాపారస్తుడు స్వతంత్రంగా వ్యాపారం చేయగలుగుతున్నాడా ప్రజలారా ఆలోచించండి ఈ అవకాశం మన ముందరూంది మనం ఈ అవకాశం మన రాజన్న పులిబిడ్డ ద్వారా మేము అది నెరవేర్చుకున్నాం చెప్పండి షర్మిలమ్మ మరింత పలుకుదామా గెలిపించుకుందామా గట్టిగా చెప్పాలి చెప్పాలి జై షర్మిలమ్మ జై షర్మిలమ్మ జై షర్మిలమ్మా జై కాంగ్రెస్